KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
ఒంగోలు నగరంలోని కాపు కళ్యాణ మండపంలో వాణిజ్య పన్నుల శాఖ ఆధ్వర్యంలో జరుగుతున్న సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో భాగంగా విద్యుత్ శాఖ ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్స్ ఎగ్జిబిషన్ను ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ప్రజల ఆర్థిక అభివృద్ధి, సేవింగ్స్ మరియు పర్యావరణ పరిరక్షణకు దోహదం చేస్తుందన్నారు. జీఎస్టీ సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థకు ఒక మలుపని, ప్రజలకు తక్కువ ధరలతో అవసరమైన వస్తువులు అందేలా, స్థానిక వ్యాపారాలు అభివృద్ధి చెందేలా ఈ సంస్కరణలు దోహదం చేస్తాయన్నారు. అలాగే సోలార్ ఎగ్జిబిషన్ గురించి మాట్లాడుతూ విద్యుత్ ఖర్చులు పెరుగుతున్న ఈ కాలంలో సౌరశక్తి ఒక స్థిరమైన పరిష్కారం అన్నారు. సోలార్ ప్యానెల్ ద్వారా గృహాలు, వ్యాపారాలు యాభై నుండి డెబ్బై శాతం వరకు విద్యుత్ ఖర్చును తగ్గించుకోవచ్చన్నారు. పరిశుభ్రమైన వాతావరణం, పచ్చని భవిష్యత్తు కోసం ప్రతి కుటుంబం సోలార్ ఎనర్జీ వైపు అడుగులు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, అధికారులు, వ్యాపారులు, నగర ప్రజలు పాల్గొన్నారు.
చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు. విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు. నవ్యాంధ్ర నిర్మాతలు, అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు.
అందరికీ నమస్కారం అండి.
మనం ఎన్నో సంవత్సరాలుగా ధరలు ఎక్కువగా ఉండడం వలన చాలా మనం కొనుక్కోలేక మన కలలు ఆశలు తీరకుండా ఉండే ఈ సందర్భంలో మరి భారత ప్రభుత్వం వారు మరి సూపర్ జీఎస్టీ అంటే జీఎస్టీని తగ్గిస్తూ, అంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ ఉండే జీఎస్టీ కొన్ని కొన్ని వస్తువుల మీద పదిహేను పర్సెంట్కే వచ్చినాయి. పదిహేను పర్సెంట్ ఉండే వస్తువులకేమో పన్నెండు పర్సెంట్ తగ్గించడం జరిగింది. ఇలాగ మనకి పదిహేను, పద్దెనిమిది, అలాగే ఐదు ఈ యొక్క పర్సెంట్ వారీగా మనకు జీఎస్టీ అనేక వస్తువుల మీద తగ్గింపు జరిగింది. ఇప్పుడు అందరికీ కూడా మనకి కరెంటు బిల్లు ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాస్ నుంచి అబవ్ మిడిల్ క్లాస్ నుంచి అందరికీ కూడా ఇప్పుడు ఏసీలు వాడుకో అలవాటు అయింది, ఫ్రిడ్జ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా రకరకాలుగా మన అందరి నిత్యావసర వస్తువులు మనం వాడుకుంటూ ఉన్నాము. అయితే ఎక్కువ ధర పెరగడం వల్ల మనం ఎక్కువ మంది కొనుక్కోలేకపోతున్న ఈ సందర్భంలో వాటన్నిటి మీద కూడా జీఎస్టీ తగ్గించి అందరికీ అందుబాటు ధరలోకి మనకు రావడము. అలాగనే మరి ఇప్పుడు అందరికీ కూడా మన డిఈ గారు చెప్పినట్లుగా ఎవరికైతే కూడా కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందో వాళ్ళందరూ కూడా మరి సోలార్ని కనుక మనం పెట్టుకున్నట్లయితే మనము వాడుకునే కరెంటు కన్నా కూడా ఎక్కువగా మనం మిగిలితే కనుక మన గవర్నమెంట్కే మనకి ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం ఇప్పుడు రైతులకు కానివ్వండి, ట్రాక్టర్ల దగ్గర నుంచి అలాగే వినియోగదారులకి మనకు కార్లు కానివ్వండి, ఆటోలు కానివ్వండి, అన్ని వస్తువుల మీద కూడా జీఎస్టీ తగ్గించి, అన్నిటికంటే ఆహార వస్తువుల మీద కూడా మన జీఎస్టీకి తగ్గడం జరిగింది. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి మరి ప్రభుత్వం తీసుకునే బృహత్తరమైన కార్యక్రమానికి మరి వారికి అభినందనలు తెలియజేస్తూ.
ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఏదైతే మన ప్రధానమంత్రి గారు, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి గారు వీళ్ళంతా కూడా మాట్లాడి ప్రజలకి భారం ఎక్కువ పడతా ఉంది. అది వరకు ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటే జిఎస్టీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి, ఎయిటీన్ పర్సెంట్, అదేవిధంగా ట్వంటీ ఫోర్ పర్సెంట్, కొన్నిటికైతే థర్టీ ఎయిట్ పర్సెంట్ కూడా కొన్నిటికి ఆ రోజుల్లో జిఎస్టీలు ఉండేవి. ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు మనం అంత ట్యాక్స్ కట్టే పరిస్థితులు ఉండేవి. దాన్ని అన్నీ కూడా పేద ప్రజలు కూడా సామాన్యంగా రావాలి, సామాన్యంగా వాళ్ళకి ఇబ్బంది లేని పరిస్థితులు ఉండాలనే ఉద్దేశంతో జిఎస్టీని ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది ఫైవ్ పర్సెంట్ తగ్గించారు, ఎయిటీన్ పర్సెంట్ ఉండేది సెవెన్ పర్సెంట్ తగ్గించారు. ఈరోజు అన్ని వస్తువుల్లో ఈరోజు వచ్చే ప్రత్యేకంగా ఇచ్చి మనకి ఎలక్ట్రికల్కి సంబంధించిన ఈ సోలార్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా పెట్టారు. అంతకుముందు వెహికల్స్ పెట్టారు. అదేవిధంగా నేను మళ్ళీ అంతకుముందు కూడా వచ్చాను ఒకసారి. ఆ రోజు వచ్చినప్పుడు ఎలక్ట్రానిక్ రూట్స్ పెట్టారు, ఈ టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు ఇవన్నీ కూడా పెట్టారు. ప్రతి ఒక్క వస్తువులో ఈరోజు సెవెన్ పర్సెంట్ పైన మనం వేరియేషన్లో ఈరోజు జిఎస్టీలో పేదవాళ్ళకి ఉపయోగపడతా ఉన్నారు. కాబట్టి దాన్ని అన్నీ కూడా ప్రజల కోసం అని చెప్పి ప్రజలు కూడా తెలుసుకోవాలి, జిఎస్టీ ఎంత తగ్గిస్తుంది ప్రభుత్వం. అదేవిధంగా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన మోడీ గారు కానీ, మన బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ కలిసి ఈరోజు పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారో ఈరోజు పన్నెండు రోజుల నుంచి ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో ఈ విధంగా రోజుకు ఒక ఐటెంని ఈరోజు పెట్టడం కూడా జరిగింది.
ఈరోజు వచ్చేది ప్రతి ఒక్కరు కూడా తెలిసే విధంగా ఈరోజు జిఎస్టీ మన అధికారులు అయితే ప్రత్యేకించి ఒక్కో రోజు ఒక్కో ఐటమ్ని పెట్టి దీనివల్ల ఉపయోగాలు ఏంటి, దీనివల్ల ఎంత తగ్గుతుంది, దీనివల్ల మీరు ఇదివరకు కొనేది ఎంత, ఇప్పుడు దాని జిఎస్టీ తగ్గడం వల్ల మీకు ఎంత వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క రోజు రోజుకు ఒక ఐటమ్ పెట్టి ఈ రోజుతో లాస్ట్ రోజు ఎలక్ట్రికల్కి సంబంధించిన దాని మీద ఈరోజు ఈ జిఎస్టీ పెట్టడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇవన్నీ కూడా పూర్తిగా ప్రజల కోసం ఈరోజు ఇవన్నీ కూడా చేస్తుంది అధికారులు కూడా. దాన్ని అర్థం చేసుకోవాలి. ఈరోజు ఏది చేసుకుంటే మనకి జిఎస్టీ కరెక్ట్గా తగ్గిస్తున్నారో లేదా, మనం ప్రతి వస్తువు కూడా ఈరోజు సోప్స్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ, అదేవిధంగా వెహికల్స్, ఒక ట్రాక్టర్ అగ్రికల్చర్ చేసే వాళ్ళకి కానీ, అదేవిధంగా ఫిషర్మెన్స్ చేసే వాళ్ళకి కానీ, ఈరోజు ఉండే ఎలక్ట్రానిక్ గూడ్స్ కానీ అన్నిట్లో కూడా మనం తీసుకునేటప్పుడు మనకి జిఎస్టీ ఎంత ఉంది, మనకి ఎంత తగ్గింది, ఎంత డిస్కౌంట్లో వస్తుంది అనేది కూడా మీ అందరూ కూడా చూసుకోవాల్సిన అవసరాలు నేను కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకించి ఈరోజు ఎలక్ట్రికల్ దాని మీద పెట్టారు. ఎలక్ట్రికల్ దాని మీద కూడా ఈరోజు సోలార్ది ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కానీ ప్రత్యేకించి ఏదైతే నూట యాభై యూనిట్లు పైన మనకి కరెంటు కాలుతా ఉందో వాళ్ళందరూ కూడా ఈ సోలార్ పెట్టించుకుంటే ఫ్రీగా మీకు కరెంటు బిల్లు లేకుండా ఫ్రీగా ఉండే పరిస్థితి వస్తుందని అందరూ కూడా అవగాహన చేయడానికి ఈరోజు ప్రతి చాలా కంపెనీలు కూడా ఈరోజు సోలార్ దాని మీద పెట్టారు. ఈరోజు చూసుకుంటే ఒకసారి ఉదాహరణ చూసుకుంటే రెండు వందల యూనిట్కి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మన కరెంటు బిల్లు వస్తూ ఉంది. ఆ ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కూడా కట్టబడలే. ఈరోజు ప్రభుత్వం ఇచ్చే సోలార్లో సబ్సిడీ పోను, అదేవిధంగా బ్యాంకు లోను దాని పోను, ఇవన్నీ కూడా చూసుకుంటే వాళ్ళకి దాదాపు పూర్తిగా కట్టే పరిస్థితులు కూడా ఉండకుండా ఈరోజు కంపెనీ వాళ్ళు కూడా ఇవన్నీ కూడా చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నూట యాభై యూనిట్ల దగ్గర నుంచి దగ్గర దగ్గర మనం ఇంకా పైన ఇండస్ట్రీలు ఉన్నాయి, లేకపోతే కమర్షియల్ కానీ ఏదైనా కూడా సోలార్ వాడుకుంటే మీకు ఎక్కువ లాభాలు ఉంటాయని చెప్పి ఈరోజు చెప్పడం కూడా జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈరోజు బజార్ స్ట్రీట్ లైట్స్ అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ ఆఫీసులు అవ్వచ్చు, ఇవన్నిటికీ కూడా సోలార్ ప్యానల్ తోటి రాబోయే రోజుల్లో కరెంటు బిల్లు తగ్గటానికి, పేదలు భారం తగ్గటానికి ఇవన్నీ కూడా ఈరోజు ప్రత్యేకించి కూడా చేయటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నేను కూడా ఒంగోలులో దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు మనం ఈ సోలార్ ప్యానెల్స్ పేదవాళ్ళు ఎవరైతే నూట యాభై కిలోవాట్స్ నుంచి వాడే వాళ్ళందరికీ కూడా పైన వాడే పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తొందరలోనే అవగాహన సదస్సు పెడతాం. మా క్యాడర్ను కూడా ప్రతి ఇంటికి పంపించి వాళ్ళకి ఎవరెవరు వస్తాయో లిస్టు కూడా తీసుకున్నాను ఆల్రెడీ మన వాళ్ళ ఆఫీస్ నుంచి.
ఏ ఇంట్లో ఎంత కిలోవాట్స్ అవుతా ఉంది, ఎంత కరెంటు బిల్లు కడుతున్నారు అనేది కూడా నేను రిపోర్ట్ తెప్పించుకున్నాం. తొందరలోనే మన కేడర్ను కూడా పంపించి ప్రతి ఇంటికి పంపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి ఇది పెట్టుకోవటం వల్ల మీకు ఇంత లాభం ఉంటుందని చెప్పి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ సోలార్ ప్యానల్ పెట్టి చేసి వాళ్ళ భవిష్యత్తులో కరెంటు ఫ్రీగా ఉండే విధంగా దాన్ని కూడా చర్యలు తీసుకోవడానికి ముందుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall.